మేము పుట్టపర్తి వాస్తవ్యులము. మేము కదిరిలో అయూబ్ దగ్గర తుమ్మన అమీనా అమీనాబీ దగ్గర అరవై సెంట్లు స్థలం కొన్నాము one seven eight one bar త్రీలో. మా స్థలం అంతా బైపాస్ రోడ్డుకి పోయింది. ఆ పోయిన నష్టపరిహారం డబ్బులు అయూబ్ కొన్న అయూబ్ ఎవరితో కొన్నారో వాళ్ళు ముగ్గురు ఖలీలు, హిదాయతుల్లా, ఇలాహి, దాదాపీరు, మునవరు వీళ్ళంతా కలిసి డబ్బులు వాళ్ళు మాకు రాకుండా నష్ట మా నష్టపరిహారాన్ని వాళ్ళు తీసేసుకున్నారు. మేము అయూబ్ పోయి ఆ నష్టపరిహారం డబ్బులు మాకు ఇమ్మని అడిగినప్పుడు అయూబ్ని దారుణంగా కొట్టారు. పళ్ళు ఊడిపోయేటట్టుగా ఆయన కొట్టారు. మమ్మల్ని కూడా బెదిరించినారు. మీరు కదిరిలేక వస్తే మిమ్మల్ని కూడా ఇదే పరిస్థితి అని చెప్పి మమ్మల్ని కూడా బెదిరించినారు. మాకు దయచేసి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
న్యాయం చేయాలి కోరుతున్నాం.
మీరు ఈ one seven eight one bar త్రీలో రోడ్డు విస్తీర్ణంలో భాగంగా అయ్యూబ్ ఫస్ట్ ముద్దాయి, అమీనాబీ గారు ఫస్ట్ ముద్దాయి అని వేశారు. దీంట్లో అమీనాబీ గారికి అయ్యూబ్ ఖాన్ గారికి ఏమైనా సంబంధం ఉందా?
లేదు,
అమీనాబీకి అయూబ్కి ఏం సంబంధం లేదు. ఆయన మా అయూబ్ మా కోసము మా డబ్బులు అడగడానికి వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు వాళ్ళతో దెబ్బలు తిన్నాడు.
సహకరిస్తున్నారు
వాళ్ళని వాళ్ళు అయూబ్ని దారుణంగా కొట్టారు. మా కోసము పోయి డబ్బులు అడిగిన దానికి ఆయనకి అమీనాబీకి ఏ సంబంధము లేదు.
దానికి.
మీ మీకు రావాల్సిన నష్టిప నష్టపరిహారంలో అయ్యూబ్ ఖాన్ గారు మీకు సహకరించారు, కానీ మీ డబ్బులైతే తీసుకోలేదు, అంతేనా?
వాళ్ళు దాదాపు తీసుకోలేదు.
ఇది ఎవరైనా మీకు భయపడిస్తే చెప్తున్నారా, లేదంటే మీ ఇష్టపూర్వకంగానే చెప్తా ఉన్నారా?
నా ఇష్టపూర్వకంగానే వచ్చాము మేము.
మీ పేరు?
నా పేరు మహమ్మద్ రఫీ, మా అమ్మ పేరు బీబీ. మా అమ్మ పేరునే స్థలం కొన్నాము మేము.
ఈ కేసులో నిన్న పత్రికల్లో వచ్చిన నష్టపరిహారం కేసులో అయ్యూబ్ ఖాన్ గారికి వాళ్ళ తల్లిగారైన అమీనాబీ గారికి ఎలాంటి సంబంధం లేదు,
వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళ ఇద్దరికి
కరెక్టేనా? ఎవరు మీకు భయపడించలేదు కదా?
ఎవ్వరు లేరు.
మీ పేరండి?
నా పేరు మహబూబ్ పిరా, మాది అనంతపురము. ఏమే మా వదిలిపెడుతూ అరవై సెంట్లు తీసుకున్నాము. అది ఖలీల్ వాళ్ళు అన్నదమ్ములు ముగ్గురుతో తీసుకున్నారు డబ్బులు. మాకు రావాల్సిన డబ్బులు మొత్తం వాళ్ళు తీసుకున్నారు. దయచేసి మా డబ్బులు మాకు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం.